అందరికీ హాయ్ అండి. Welcome back to my channel. ఈ రోజు మన వీడియో వచ్చేసి వాలంటీర్లకు సంబంధించి అసలు వ్యవస్థ ఉంటుందా లేదా, అసలు ఏంటి దీనికి సంబంధించి క్లియరెన్స్ లేదు, మాకు చాలా టెన్షన్ గా ఉంది. చాలా మంది అయితే ఆగస్ట్ ఫోర్టీన్త్ ఈ గడువు అయితే ముగుస్తుంది వాలంటీర్లకు సంబంధించి. సో వ్యవస్థ తీసేసే ఉద్దేశంతో గవర్నమెంట్ ఉందా, అందుకే సచివాలయ సిబ్బందితో పెన్షన్లు ఇప్పిస్తుందా అనే డౌట్స్ అయితే చాలా మందికి ఉన్నాయి కదండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు ఇందులో ఫుల్ గా నేను క్లారిటీగా చెప్పబోతున్నాను. ఈ వ్యవస్థ అసలు ఉంటుందా లేదా అనే దానికి సంబంధించి ప్రూఫ్లతో సహా నేనైతే మీ ముందు ఉంచబోతున్నానండి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వీడియో సగం చూడొద్దు, పూర్తిగా చూసి అప్పుడు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో అయితే షేర్ చేయండి. ముఖ్యంగా వచ్చేసి వాలంటరీ వ్యవస్థ అయితే కన్ఫామ్ గా ఉంటుందండి. నువ్వు ఎలా చెప్తున్నావో అంటారేమో, ఆల్రెడీ మీరు గమనించి ఉంటే కొన్ని ఊళ్ళలో ఆ కమిషనర్ల నుంచి ఎంపీడీఓల నుంచి వాలంటీర్ల చేత తంబ వేయించుకోండి, సైన్ చేయించుకోండి అని ఆల్రెడీ అయితే బిగిన్ అయిపోయిందండి. ఎందుకంటే రాజీనామా చేసిన వారు చాలా మంది గొడవ చేస్తున్నారు, మమ్మల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోండి అని. ఒక్కసారి రాజీనామా మీరు ఏ పరిస్థితుల్లో ఇచ్చినా అది రాజీనామానే కాబట్టి సో మిగిలిన వాళ్ళని కంటిన్యూ చెయ్యాలి, రాజీనామా చేసిన వాళ్ళని వెనక్కి తీసుకోకుండా ఉండాలి అంటే వాళ్ళ చేత తంబలు కానీ సంతకాలు కానీ చేపించుకోవాలి. సో కొన్ని చోట్ల స్టార్ట్ అయింది. మీకు ఏమైనా ప్రూఫ్ కావాలంటే నేను మన ఛానల్లో షేర్ చేశాను, వాట్సాప్ ఛానల్లో, ఒకసారి అక్కడికి వచ్చి చెక్ చేయండి. అలాగే నేను ఇక్కడ చేస్తున్నాను చూడండి, శ్రీకాళహస్తి నుంచి గ్రామ వార్డు వాలంటీర్ల చేత రేపటి నుంచి, ఇది నిన్న ఈవినింగ్ వచ్చిందంటే అంటే ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా సంతకం చేపించుకోండి. ఆ అటెండెన్స్ రిపోర్ట్ ద్వారానే మీరు జూలై నుంచి వాళ్ళకి శాలరీస్ పెట్టాలి అని చెప్పేసి అయితే జారీ చేశారు ఆ కమిషనర్ గారు. అదైతే ఈ మెసేజ్ అంటే ఒకసారి మీరు క్లియర్ గా చూడండి. అక్కడ చాలా మంది చేసేసారు రిజైన్, చాలా తక్కువ మంది వాలంటీర్స్ ఉన్నారు. సో వాళ్ళని వెనక్కి తీసుకునే ఉద్దేశంలో అయితే గవర్నమెంట్ లేదు నైన్టీ పర్సెంట్. ఆ ఇంకొకటి మెయిన్ గా మీరు చదివితే మీకు కొద్దిగా ఉపశమనం వస్తుంది, అవునా కాదా అనే దానికి మీకు క్లియరెన్స్ వస్తుంది. అలాగే చాలా మంది వాళ్ళ ఆ సొంతంగా చెప్పేస్తున్నారు ఇది కరెక్టా కాదా అని. ఒక వార్త వచ్చిన తర్వాత దానిని క్షుణ్ణంగా తెలుసుకోవాలి, అసలు ఏం చెప్పారు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేయాలి. ముందు జరిగిన దాన్ని వాళ్ళు ఏదో చెప్పారు కదా అని దాన్ని న్యూస్ చేసేసారని మనం చూసి కంగారు పడ్డం కన్నా ఒక హాఫ్ డే కనీసం ఒక పన్నెండు గంటలు టైం ఇస్తే దానికి అది ఎందుకు వచ్చింది అనే దానికి వివరణ కూడా మనకి పక్క నుంచి వస్తుంది. ఆ వివరణే నేను మీకు ఇప్పుడు తీసుకొస్తున్నాను. అసలు సచివాలయం చేత సిబ్బంది చేత ఎందుకు పెన్షన్లు ఇప్పిస్తున్నారు? ఇది మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు, అందులో క్లియరెన్స్ ఇచ్చారు. ఇది ఈనాడు వాళ్ళకి చెప్పారు. సో ఈనాడు పేపర్ లో వచ్చింది న్యూస్ ఆర్టికల్. దానికి సంబంధించి అయితే నేను మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాను, మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది.
ఇంటి వద్దకే పింఛన్ల పంపిణీ ఒకసారి చూసారా? ఇది ఎవరో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు చంద్రబాబు నాయుడు గారు. ఈ క్లిప్ కూడా నేను మీకు పక్కన యాడ్ చేస్తాను. ఆయన సచివాలయ సిబ్బందితో చేపడతాం ఇంటి వద్దకే పెన్షన్లు, జూలై ఒకటిన పండగ వాతావరణంలో నిర్వహిద్దాం, తొలి దశలో నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ, కష్టపడ్డ వారికి త్వరలో నామినేటెడ్ పదవులు, అంటే గుడికి సంబంధించి లేదు అంటే కూరగాయల మార్కెట్కి సంబంధించి పదవులు ఇస్తారు కదండి, వాటికి ఎలక్షన్స్ ఉండవు, జస్ట్ నామినేట్ చేస్తారు అంతే క్యాస్ట్ల పరంగా. అలాగే పార్టీ ముఖ్య నేతలతో టెలికాన్ఫరెన్స్ లో సీఎం చంద్ర చంద్రబాబు గారు. ఇది జరిగింది ఓన్లీ ఈనాడు పేపర్లో మాత్రమే వచ్చిందండి. వితంతువులు, దివ్యాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలకు జూలై ఒకటో తేదీ నుంచి పెన్షన్ మొత్తం పెంచిన మొత్తం ఏప్రిల్, మే, జూన్ నెలలకు వెయ్యి చొప్పున కలిపి ఏడు వేలు అందించినట్లు ముఖ్యమంత్రి తెదేపా అధికారి నేత చంద్రబాబు చెప్పారు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో ఇంటి వద్దనే పింఛన్లు అందజేయనున్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం సచివాలయ సిబ్బందితో పింఛన్ల పంపిణీ అసాధ్యమన్న నేపథ్యంలో అది సాధ్యమని నిరూపించడానికే పంపిణీలో వారిని వినియోగిస్తున్నట్లు తెలిపారు. పండగ వాతావరణంలో ప్రభుత్వం నుంచి వారికి హామీ పత్రం కూడా ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. తాను ఈ కార్యక్రమంలో పాల్గొంటానని చెప్పారు. ఇంకా చాలా న్యూస్ ఉందండి, నేనైతే క్లిప్ ఇస్తాను, మీరు ఒకసారి చదువుకోండి. మన వాట్సాప్ ఛానల్లో పెడతాను, అలాగే మన కమ్యూనిటీ ట్యాబ్ లో కూడా నేనైతే పోస్ట్ చేస్తాను. ఇది క్లియర్ గా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారండి. అక్కడ ఉంది మీరు చూడండి, తెదేపా అధినేత సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు అని ఉంది. ఇంక ఇంతకన్నా మీకు ప్రూఫ్ నేను ఎక్కడి నుంచి తీసుకురాలేనండి, అక్కడ క్లియర్ గా ఇచ్చేసారు. ఎందుకు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మనకి ఏ వార్త అయినా సరే ముఖ్యంగా వచ్చేది ఏబిఎన్, ఈటీవీ, ఈ రెండే అండి. ఈనాడు పేపర్ అయితే ఈనాడు, ఈ ఈ ఇట్లో వచ్చిందంటే కన్ఫర్మ్. ఇంకా ఇంక మీరు ఎక్కడికి వెనక్కి తిరిగి చూసుకోకర్లా, వ్యవస్థ అయితే కంటిన్యూ చేస్తారండి. కాకపోతే రాజీనామా చేసిన వారి స్థానంలో కొత్త వాళ్ళని తీసుకుంటారా, ఉన్న వాళ్ళనే సరిపెట్టేస్తారా అనేది అయితే ప్రశ్నార్థకం. కానీ ప్రస్తుతానికైతే ప్రతి కార్యకర్త, టీడీపీ కార్యకర్త, వాలంటీర్లు ఎవరు జెన్యూన్ ఎవరు జెన్యూన్ కాదు అనేది అయితే లిస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇది నిజం, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఇదైతే నిజం. అలాగే వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అవుతుంది, ఇది కూడా నిజం. మీరు ఈ వార్తని నేను అక్కడ క్లిప్ ఇక్కడ క్లిప్ రూపంలో పెడతాను, అలాగే మీకు మన వాట్సాప్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను. ఇదైతే కన్ఫర్మ్ అండి. నేను ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నానండి, వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగుతుంది. పెన్షన్ లోకి ఇప్పుడు మనకి ఒక మన డ్రెస్ మీద కానీ, మన షర్ట్ మీద కానీ, మన చీర మీద కానీ ఒక మరక పడితే మనం కడుక్కోవాల్సిన అవసరం ఉంది కదండి. అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక మరక పడింది. ఎప్పుడు ఎలక్షన్స్ టైంలో వాలంటీర్లను ఆపడం వల్ల చాలా మంది వృద్ధులు చనిపోయారు అని. అది దాన్ని తొలగించుకోవాలంటే సచివాలయ సిబ్బంది చేత ఇప్పించి ఇలా కూడా చెయ్యొచ్చు గవర్నమెంట్, కావాలని ఇవ్వలేదు అని ప్రజలకు తెలియపరచడానికి. నోటితో చెప్తే చాలా మందికి అర్థం కాదు, వృద్ధులు చదువుకోరు కదా. సో వాళ్ళకి ఇలా నిరూపించాలనే ఉద్దేశంతో ఇది చేపడుతున్నారు, అంతే తప్ప ఎటువంటి ఇది లేదు. ఎందుకంటే శాశ్వత ఉద్యోగులు పెన్షన్లు ఇవ్వడానికి మొగ్గు చూపరు, వాళ్ళు తర్వాత కంప్లైంట్స్ చేసే అవకాశం ఉంది, వాళ్ళు ధర్నాలు చేసే అవకాశం ఉంది. సో శాశ్వతంగా కాదు, ఈ నెల అని చెప్పారు. ఈ నెల ఒకటో తారీఖు పింఛను అన్నారు. అంటే కంటిన్యూ చేసే వాళ్ళైతే ఇక నుంచి నెల నెల అని చెప్తారు. కంటిన్యూ చెయ్యరు కాబట్టి ఈ నెల అని చెప్పారు. దయచేసి మీరు అందరూ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకోండి. ముఖ్యంగా ఈ నెల అని చెప్పడానికి మెయిన్ రీజన్ అది. ఈ నెల ఒకటో తారీఖు పింఛన్లు సచివాలయ సిబ్బంది చేత ఇప్పించడానికి మెయిన్ కారణం అయితే అదండి. మీరెవరు కూడా బెంగపడద్దు. రాజీనామా చేయని వాలంటీర్లలో ఒక టెన్ పర్సెంట్ ఎవరైనా వేరే వాళ్ళ కార్యకర్తలు, అదే వేరే పార్టీ కార్యకర్తలు, అలాగే కొంతమంది వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు, ప్రజల మీద చలాయించే వాళ్ళు, అలాగే ఆల్రెడీ అక్కడ పార్టీలోనే వైసీపీ కార్యకర్తలతో కూడా వాళ్ళ మాట వినకుండా వీళ్ళ సొంత పెత్తనాలు చేసిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళని తీసేస్తారండి, అది గ్యారంటీ. కానీ మిగతా వాళ్ళు కంటిన్యూ అవుతారు. ఇది నేను జెన్యున్ గా చెప్తున్నాను, ఇది పక్కా నిజం. కావాలంటే ప్రూఫ్ చూసుకోండి. ఇంకా ఇంతకన్నా మీకు ఎవరు చెప్పలేరు. చాలా మంది అంటున్నారు అక్క మాకు భయం వేస్తుంది, మాకు భయం వేస్తుందని. మీకు భయం పోగొట్టడానికే నేను ఈ వీడియోని నేను నిన్న ఈవినింగ్ నుంచి కూడా నేనైతే అదే పని మీద చెక్ చేశానండి. సో వీడియోని మీరు లైక్ చేయండి, మర్చిపోవద్దు లైక్ చేయడం మాత్రం. అలాగే స్వీట్ బాక్స్ రెడీ చేసుకోండి. కన్ఫర్మ్ అయిపోతే నాకు స్వీట్ బాక్స్ పంపించాలి కన్ఫర్మ్ గా. ఎందుకంటే మీరు ఎంత టెన్షన్ లో ఉన్నా నేను హాఫ్ డే ఈ న్యూస్ వెతకడంలోనే నేను అసలు మళ్ళీ న్యూస్ ఏంటి, ఏ పేపర్లో ఏమేసారు పొద్దు నుంచి అన్ని పేపర్లో చెక్ చేసి పిల్లలకి క్యారేజీ కట్టుకొని మళ్ళీ పేపర్లన్నీ చెక్ చేసి ఇంట్లో తిట్లు, ఎందుకు వీడియోలు చేస్తా, నీకు ఎప్పుడైనా ఒక రూపాయి వచ్చిందా, పనికి మాలిన వీడియోలు చేస్తామని తిడుతున్నారండి ఇంట్లో. సో మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చి ఉంటే కనుక. Thanks for watching, bye.